హాయ్ లౌక్యశ్రీ, ఏం చేస్తున్నావు లౌక్య? ఏం ఎందుకు ఉతికావు నువ్వు? ఇవి కిచెన్ క్లీన్ చేసిన క్లాత్స్ అండి. అంటే కిచెన్కి వాటికి క్లీన్ చేస్తూ ఉంటాను డైలీ మార్నింగ్. సో అవైతే లౌక్య అంటే నార్మల్గా సర్ఫ్ వేసి నానబెట్టేస్తాను, తర్వాత వాష్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఎందుకు అనిపించిందో ఏమో ఖాళీగా ఉండలేక కూర్చొని నేను అసలు చూడలేదు. వచ్చేసరికి ఉతికేసి ఆరేస్తా ఉందనమాట. ఎంతైనా ఆడపిల్లకి ఇంట్లో అంట్లన్నీ ఉన్నాయి, అవన్నీ గుర్తొచ్చిందేమో, టకటకా వచ్చేసి ఇంకా క్లీన్ చేస్తూ ఉంది చూడండి. లౌక్య, మన ఇద్దరం కలిసి అంట్లన్నీ క్లీన్ చేసేద్దామా లౌక్య పాప? ఫస్ట్ మీకు టిఫిన్ పెట్టేస్తాను, దాని తర్వాత మనం పనులు చేసుకుందాము. Thank you Loukya పాప. రుత్విక్ కూడా హెల్ప్ చేస్తాడండి, నాకు కాఫీ పొడి లేదని తీసుకొచ్చాడు. Thank you Ruthvik, thank you, thank you, thank you. ఇక్కడంతా వాటర్ పోసేసారు. ఇలా ఉందన్నమాట మా ఇంట్లో పరిస్థితి అయితే. ఎందుకంటే ఈరోజు మా ఇంటికి హెల్పర్ రాలేదనమాట, దానికోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లో పనులు అయితే హడావిడిగా చేసుకుంటూ ఉన్నామండి. లోపలైతే క్లీన్ చేయడం అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అన్నీ మిషన్లో వేయడం ఆ పనులన్నీ నేను చేసుకుంటూ ఉంటే అంట్లయితే బయట పెట్టేస్తున్నాను. కిచెన్లో అయితే ఎక్కువగా క్లీన్ చేయడం అలవాటు పోయిందండి. నేనైతే బయటే కూర్చొని క్లీన్ చేసుకుంటాను అనమాట, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా కానీ. ఇంకా అలాగే బయట అయితే పెట్టేస్తున్నాం అనమాట అంట్లన్నీ తీసేసి. ఇంక ఈలోపు నేను పని చేసుకునే లోపు లౌక్య అయితే క్లీన్ చేస్తుంది. మళ్ళీ లౌక్య చేత పని చేస్తున్నాను అనుకోకండి, తను ఆ క్లాత్స్ ఉతికింది, ఆ బాటిల్ కడిగిందండి. తర్వాత ఎక్కడో అక్కడ పడేసి మళ్ళీ లోపలికి వచ్చేసింది అనమాట. చిన్నపిల్లలు కదా, అయినా కానీ తనకి అలా ఉండేసరికి చెయ్యాలి అనిపించింది చూడండి, అది గ్రేట్ అనిపించింది. సరే ఇంక మిగిలిన అంట్లు ఒకటే పెండింగ్ ఉన్నాయి, ఇంట్లో పనంతా కూడా అయిపోయింది కదా అని చెప్పేసి కొంచెం టీ తాగేసి మిగిలిన పనులు అయితే చేసుకుందామని చెప్పేసి అయితే టీ దగ్గరకు వచ్చాను. డెకరేషన్ అయితే బాగా ఉడికిపోయింది, కానీ అందులో పాలు వేస్తుంటే ఎందుకో విరిగిపోయినట్లుగా అనిపించాయి అనమాట. బట్ మళ్ళీ సర్లే బాగానే ఉన్నట్టున్నాయి, మీగడ పడినట్టుందని చెప్పేసి మళ్ళీ అయితే వేసేసాను. చూడాలి విరిగిపోతాయో ఉంటాయో అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేశాను. చూడడానికి అయితే విరిగిపోయినట్లు అనిపించాయి, కానీ పర్లేదు బాగానే అనిపించే టీ కూడా తాగాం కదా, బాగానే ఉన్నాయి. కాకపోతే లైట్గా అప్పుడప్పుడే విరిగినట్లు అనిపించాయి, కానీ టీ అయితే టేస్ట్ ఏం మారలేదు. తర్వాత అయితే ఇంకా రాగి జావ చేద్దామని చెప్పేసి జొన్న పిండి, రాగుల పిండి అన్నీ ఉంటాయి కదండి, అన్నీ కూడా మిక్స్ చేసి కొంతసేపు అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. నేను టీ తాగేలోపు వేడి నీళ్ళు పెట్టాను అనుకోండి, బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ అయిపోద్ది అనమాట. నేనైతే జావ తాగేస్తాను, పిల్లలకైతే దోశ పిండి ఉంది, దోశలు వేయించేస్తాను. నాకు సురేష్ గారికి ఇద్దరికి కూడా రాగి జావ అయితే చేస్తున్నాను అనమాట. దోశలు ఈ మధ్య తింటూనే ఉన్నాం. ఇంకా పిల్లలు అనుకోండి వాళ్ళు రాగి జావ అది తాగరనమాట ఇష్టంగా, అందుకని వాళ్ళ కోసం అయితే దోశలు పోసిచ్చేసాను. కొంచెం అంతా ఉప్పు కూడా యాడ్ చేసేసాను అనమాట. సో రాగి జావ అయితే రెడీ అయిపోయింది.
అంట్లు అవి క్లీన్ చేద్దాం అనుకునే టైంకి మాకు హెల్పర్ అయితే వచ్చారండి. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కాకుండా వాళ్ళ సిస్టర్ అయితే ఉన్నారనమాట. తనైతే వచ్చింది 9కి. ఇంకా సరే అంట్ల వరకే ఉన్నాయి, ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా తనైతే అంట్లు క్లీన్ చేసి ఇచ్చేసి ఇల్లు అయితే మోపు పెట్టేస్తున్నాను అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే నేను లోపల ఉన్న డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. తీసేసి నానబెట్టేద్దాము అని చెప్పేసి అయితే టబ్లోకి అయితే వాటర్ పట్టుకుంటున్నాను. సో డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా ముందు రోజే నానబెట్టేసుకుని సాయంత్రంగా కానీ లేదంటే ఉదయాన్నే కానీ ఉతికేసుకున్నామంటే నీట్గా మురికి అంతా పోతుంది కదండి. సో దానివల్ల అయితే ఇప్పుడైతే నానబెట్టేసుకుంటున్నాను అనమాట.
మండే అలాగే
థర్స్డే 2 రోజులు కూడా క్లీన్ చేస్తాము. కాకపోతే వారంలో ఒక్కరోజు మాత్రమే నేను ఈ డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా మారుస్తాను అనమాట. మెయిన్గా కిచెన్ దగ్గర అలాగే డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్, అక్కడైతే కొంచెం ఏదన్నా మురికి పట్టినట్లు అనిపిస్తాయి కాబట్టి అవి రెండు అయితే ప్రతి వారంలో 2 సార్లు అయితే మారుస్తాను. మిగిలిన మొత్తం కూడా వారంలో ఒక్కసారి మాత్రమే మారుస్తాను అనమాట. ఎందుకు అనవసరంగా బాగున్న వాటిని తీసుకోవడం, ఉతుక్కోవడం ఇదే పని అయిపోతూ ఉంటుందని చెప్పేసి వారంలో ఒక్కసారి మాత్రమే మొత్తం తీసేస్తానమాట. మురికి ఎక్కువగా ఏమి ఉండదులేండి, పిల్లలు కూడా ఉదయం వెళ్తే సాయంత్రం వస్తూ ఉంటారు కాబట్టి పెద్దగా మనకి బయట కానీ రోడ్డు కాబట్టి మట్టి అది ఎక్కువ రాదు. సో దానివల్ల అయితే అందులోనూ మనం రీసెంట్గా కొంచెం నెట్ కర్టైన్ వేసాం కదా బయట, దానివల్ల కూడా దుమ్ము రావడం అనేది తగ్గిందనమాట. అక్కడే సగం ఆగిపోతూ ఉంటుంది దుమ్ము అయితే. ఇంకా తర్వాత అయితే డోర్ మ్యాట్స్ నానబెట్టేశాక ఇల్లు అయితే ఒకసారి క్లీన్ చేసి ఇచ్చేస్తున్నానండి. అక్కడితో అయితే శుభ్రంగా ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది.
సురేష్ గారు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసారండి. ఇంకా నాన్న అయితే పూలు కోసుకురమ్మన్నారనమాట. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను, కానీ కొంచెం ఏంటంటే టైంకి పూజ చేసే టైం లేదనమాట, మిషన్స్ దగ్గర వర్క్ ఉండటం వల్ల. ఇంకా సురేష్ గారు అయితే నేను చేసేస్తానులే, మళ్ళీ లేట్ అయిపోతుంది, నువ్వు మిషన్స్ చూసుకో అని చెప్పేసరికి నేనైతే ఇంకా మిషన్స్ దగ్గరికి వెళ్ళి వర్క్ అయితే చూసుకున్నాను. సో ఇంకా సురేష్ గారు అయితే రోజు పూజ చేస్తున్నారనమాట. మందారం పువ్వులు చూసారు కదా, భలే అందంగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం తగ్గాయండి, అయినా కానీ పర్లేదు, మన ఇంట్లో పూజ అయితే పువ్వు లేకుండా జరగదు. ఇంతకు ముందు రోజుల్లో మనం రెంట్ హౌస్లో అలా ఉన్నప్పుడు అంటే మనం ఎప్పుడైతే నేను నెల్లూరుకి వచ్చానో పెళ్ళైన తర్వాత అప్పటి నుంచి కూడా పువ్వుల కొరత, కరివేపాకు ఇలాంటి చిన్న చిన్నవన్నీ విలేజెస్లో అంటే మనకి హ్యాపీగా ఎక్కడైనా దొరికేస్తాయి చెట్లు. ప్రతి ఇంట్లోనూ 4-5 చెట్లు వేసుకొని ఉంటారు, మందారాలు కానీ నందివర్ధనాలు కానీ కస్తూరి ఇలాంటివన్నీ. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి పువ్వుకి అండ్ ప్రతి ఆకుకి కూడా వాల్యూ ఉన్నట్లు అలా అయిపోయిందనమాట పరిస్థితి. ఇంకా దాని తర్వాత అయితే పువ్వులు అయితే కోసుకెళ్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మన ఇంట్లో పువ్వు లేకుండా అయితే పూజ జరగదు. ఒక్కోసారి మనము ఇంతకు ముందు ఉన్న ఇంట్లో కానీ ఎప్పుడైనా కానీ పువ్వులు ఉండకపోతే అలాగే దీపం పెట్టేవాళ్ళమండి. అప్పుడు బాగా బోసిగా అనిపించేది. అంటే పువ్వులు లేనప్పుడు కొంచెం అక్షింతలు వేసి చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అలా చేసినా కానీ ఎంతైనా పువ్వులు దీపం ఇవన్నీ పెడితేనే కదండి దేవుడి రూమ్లో అందం వచ్చేది. సో అలా నాకు నచ్చేది కాదనమాట. అప్పుడు అనుకునేదాన్ని మంచిగా మొక్కలు ఉండాలి అని.
సో ఇంక ఇల్లంతా కూడా నీట్గా తడిగుడ్డ అయితే వేసేసి వెళ్ళిపోయారండి. ఇంకా నా పని అయితే ఉందన్నమాట. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవడానికంటే ముందు కొంచెం హౌస్ కూడా క్లీన్ చేశాను అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇది మర్చిపోయాను అనమాట. సో వీక్లీ వన్స్ కనుక క్లీన్ చేయకపోయామనుకోండి, ఇక్కడ చూడండి డస్ట్. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదంటే అది ఇట్లా పెట్టేస్తూ ఉంటారనమాట. ఇంకా నాకు తెలియకుండానే ఎక్కడెక్కడ తీసుకురావడం పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో అందుకని వారానికి ఒకసారి అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉండాలన్నమాట, లేదంటే ఇట్లా డస్ట్ అయితే పట్టిపోతూ ఉంటుంది. సో అందరూ చేసేదేలేండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడంతా కూడా డస్ట్ ఉండిపోద్ది అనమాట, ఎలా వస్తుందో కూడా తెలియదు. అలాగే ఫ్రిడ్జ్ మీద కూడా చాలా డస్ట్ అయితే ఉండిపోయింది. అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. పై పైన లోపల అయితే పెద్దగా నా దగ్గర ఏం వస్తువులు ఉండవండి. ఈ డోర్కి ఏంటంటే మాది
పోయింది. ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను. ఫ్రిడ్జ్ తెచ్చిన ఒక 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు అనుకుంటా. డోర్ అయితే పిల్లలు ఇరగొట్టేశారు. దాని తర్వాత ఒక 2-3 టైమ్స్ అయితే మేము బయట దొరికే డోర్స్ అయితే పెట్టించాం, కానీ అవి ఉండట్లేదు అనమాట. సరే అని వదిలేసాము. మంత్లీ వన్స్ అయితే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాం అనమాట. ఐస్ అయితే ఎక్కువ అవ్వనివ్వకుండా కొంచెం ఎక్స్ట్రా అయింది అంటే 1 మంత్లో ఒకసారి నైట్ టైం మనం నైట్ టైం అయితే తీసేస్తూ ఉంటాం అనమాట. ఫ్రిడ్జ్ ఆఫ్ చేయడము, లేదంటే ఇది నొక్కామనుకోండి బటన్, ఐస్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో దాని తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాం అనమాట నెక్స్ట్ డే అయితే. సో అలా జరుగుతూ ఉంది ప్రతిసారి కూడా. ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయింది. దీని మీద ఉన్న మ్యాట్స్ ఇవన్నీ కూడా తీసేసి వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా సో ఇవన్నీ కూడా ఇంకా లోపల పెట్టేసేయాలి.
ఇంకా నాకు కొన్ని కొన్ని ప్లానింగ్స్ అయితే ఉన్నాయండి. ఇంట్లో కొన్ని మొక్కలు పెట్టాలి అని చెప్పేసి నాకు ఫస్ట్ నుంచి ఉండేది. మీతో కూడా నేను చాలాసార్లు షేర్ చేసుకున్నాను. సో ఈ సెల్ఫ్లు ఉన్నాయి కదా, ఇవి నేను పెట్టించుకునేది కూడా మొక్కలు అవి పెట్టుకోవడానికి, మనీ ప్లాంట్స్ ఇలాంటివి ఏంటంటే హ్యాంగ్ అవుతూ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి పెట్టించుకున్నాను, కానీ కుదరలేదనమాట. ఇంకా మెయింటెనెన్స్ అది కూడా నాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక పని మీద ఒక పని పడిపోవడం వల్ల ఎంబ్రాయిడరీ మీద ఫోకస్ చేయడము, సో ఇదంతా కొంచెం ఎక్కువ ప్రెజర్ అనిపించి నేను ఇంటినైతే చాలా వరకు పట్టించుకోలేదు. సో ఇప్పుడైతే 1 by 1 అయితే మార్చుకుందాము అనుకుంటున్నాను అనమాట. మంత్లీ ఒకటి టార్గెట్ పెట్టుకొని అన్నీ ఒకేసారి చేయాలంటే మనం చేయలేం కాబట్టి మంత్లీ వన్స్ ప్లాన్ చేసుకుంటాను.
అలాగే ఇక్కడ కొంచెం ఏంటంటే ఒక ప్లాంట్ లాగా పెట్టాలని, లైవ్ ప్లాంట్ ఏదన్నా సెల్ఫ్స్ లాగా వచ్చేసి ఒక లైవ్ ప్లాంట్ లాగా పెట్టాలి అని, ఇక్కడ ఒక బుద్ధ స్టాచ్యూ పెట్టాలని కోరికుండే. సో ప్రస్తుతానికైతే నేను అక్కడక్కడ కొన్ని మొక్కలైతే పెట్టాలి అనుకుంటున్నాను. ఎలాగో మనకి అమెజాన్లో బిగ్ బిలియన్ డేస్ స్టార్ట్ అవుతాయి కాబట్టి కొంచెం బడ్జెట్ అది చూసుకొని కొన్ని అయితే కొనేద్దాము అనుకుంటున్నా. వీటిల్లో కూడా మొక్కలు అవి మార్చాలి. సో వీలైనంత వరకు ఈ ఫ్రైడే అలాగా హోమ్ టూర్ అయితే ప్రజెంట్ ఎలా ఉంది, దాని తర్వాత నేను ఎలా చేంజ్ చేస్తాను అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇంకా మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మంచిగా ఇల్లంతా కూడా ధూపం వాసన భలేగా అనిపిస్తూ ఉంటుంది కదా. మంచిగా మందారాలు ఉన్నాయి, మందారాలతో అయితే నిండుగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా అమ్మవారి కాసు అనేది పెట్టి చాలా రోజులైందండి. రూపు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టాను, ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇంక ఈ రోజు అయితే తీసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఫ్రైడే అలాగా కొన్ని పర్టికులర్ డేస్ అయితే మనము తీయం కాబట్టి ఈ రోజు అయితే తీసేసాను అనమాట. తీసి లోపల పెట్టేసుకున్నాను అమ్మవారి ఆశీర్వాదంతో. తర్వాత అయితే ఇంకా నేను కూడా పూజ ఎలాగో చేయలేకపోయాను కదా, ఒక 5 నిమిషాలు దేవుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఆ అమ్మవారిని అయితే చూసుకుంటూ మనసులో కొంచెం ప్రశాంతత కలగడానికైతే నాకు వచ్చిన కొన్ని కొన్ని చిన్న చిన్న మంత్రాలు అవి చదువుకొని ఇంకా బొట్టు పెట్టేసుకొని ఇంకా మిగిలిన పని అయితే స్టార్ట్ చేసుకుంటానండి. అండ్ ఈ రోజు అయితే మన ఇంటికి కొంతమంది గెస్ట్లు అయితే రాబోతున్నారు అనమాట. గెస్ట్లు ఏం కాదులేండి, అమ్మ వాళ్ళు అయితే రాబోతున్నారు.
హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, ఇంకా హాలిడేస్కి పిల్లల్ని ఊరికి తీసుకెళ్దామని అయితే వస్తున్నారనమాట. సో ప్రతిసారిని హాలిడేస్కి వెళ్తూ ఉంటారు. ఈరోజు అమ్మ వాళ్ళు ప్లస్ అత్తయ్య వాళ్ళు ఇద్దరు వచ్చారనమాట. కాకపోతే అమ్మ వాళ్ళని వీడియో కవర్ చేశాను, కానీ అత్తయ్య వాళ్ళు వచ్చే టైంకి నేను వీడియో ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి రూమ్లో ఉన్నాను. సో దానివల్ల అత్తయ్య వాళ్ళు అయితే ఈ వీడియోలో కనిపించరు. సో పిల్లల్ని తీసుకెళ్దామని వచ్చారనమాట. నేను అదే చెప్పాను, ఎవరు వస్తే వాళ్ళతో వెళ్ళండి, నాకు సంబంధం లేదు, పిల్లలు ఎవరితో వెళ్తే వాళ్ళు తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. ఇంకా అంతకు మించి నా చేతుల్లో ఏం లేదు కదండి, బలవంతంగా పంపించడానికి పిల్లలేమి బొమ్మలు కాదు కదా. సో వాళ్ళకి ఇష్టం వచ్చిన దగ్గరికి వాళ్ళు వెళ్తారు. ఎంతైనా కానీ ఇంకా అత్తయ్య వాళ్ళంటే నెల్లూరులోనే ఉంటారు, వాళ్ళని ఎప్పుడు చూస్తూ ఉంటారు కాబట్టి సో విలేజ్ అది కొంచెం డిఫరెంట్ ప్లేస్, డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి పిల్లలు ఊరికి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడ్డారనమాట. సో దానివల్ల ఇంకా అమ్మ వాళ్ళతోనే వెళ్తాము అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు మేము రాము అని చెప్పేసి అన్నారు. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. మమ్మల్ని అడిగారు మేమేం చేయగలము, పిల్లలు ఇష్టం కదా అంటే, ఇంకా వాళ్ళు కూడా జస్ట్ నార్మల్గా ఊరికి వెళ్తున్నారు కదా చూసేసి వెళ్దాము, ఒకవేళ వస్తే తీసుకెళ్దాం అనుకున్నారు. కానీ పిల్లలు అయితే రామన్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే 2 రోజుల ముందు నుంచే ఆ లౌక్య పాప ఫోన్ చేసి రండి తీసుకెళ్తారా తీసుకెళ్లరా అని ఒకటే గోల.
హాలిడేస్ ఇవ్వడానికి
మా రుత్విక్ ఏమో కొంచెం గేమ్స్ అవి ఆడుకుంటాడు కదా, హాలిడేస్ వచ్చాయి కాబట్టి వాడికి హ్యాపీగా ఇంట్లో గేమ్స్ ఆడుకోవచ్చు అని చెప్పేసి వెళ్దామా వద్దా అని ఎలాగున్నాడు. కానీ లౌక్య అయితే ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పి ఎదురు చూస్తే ఇంకా ఫోన్లు చేసి ఒట్టేపించుకొని మరీ రేపు వస్తారా రారా అని చెప్పేసి మరీ పిలిపించుకుందండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. నేను కూడా దేవుడి దగ్గర అయితే మంచిగా దండం పెట్టేసుకొని మిగిలిన పనులు అయితే అమ్మ వాళ్ళు వచ్చేలోపు కంప్లీట్ చేసేసేయాలని వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
ఒక వీడియో కూడా
పెండింగ్ ఉందండి. ఆల్రెడీ నిన్న వ్లాగ్లో మీరు చూసుంటారు, హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అమెజాన్లో సేల్ ఉంది కదా, సో దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. చాలా బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అనేవి. నిన్నటి వీడియో చూసినట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ప్రజెంట్ మనకి అమెజాన్లో బిగ్ బిలియన్ డేస్ అయితే రన్ అవుతున్నాయి కదండి. సో ఇది జస్ట్ నార్మల్గా చెప్తున్నా, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే హోమ్కి సంబంధించినవి ఇవన్నీ కూడా చాలా ఆఫర్స్లో వస్తూ ఉంటాయి కాబట్టి ట్రై చేయండి. సో తర్వాత ఇది హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ చూపించి ఇంకా ఈరోజు అయితే దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి మన చెట్టుకి దోసకాయలు ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే 2 కోసాను, దోసకాయ పచ్చడి అలాగే దోసకాయ పప్పు 2 చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. బట్ అమ్మ వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది మీరు చూడండి. ఇంక హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే అయిపోయే లోపే అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. కరెక్ట్గా 12కి అయితే వచ్చారనమాట. మార్నింగ్ 11:30కి అట్లా బయలుదేరారంట ఊర్లో. ఇంకా 12కి అయితే వచ్చేసారు. నెక్స్ట్ డే అంటే రేపు ఊరికి తీసుకెళ్తారు పిల్లల్ని.
సో ఇప్పుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టిఫిన్ కూడా తినేసాను, పొంగల్ చేశాను ఈరోజు ఉదయాన్నే. బ్లాగ్ అయితే అప్పుడేం షూట్ చేయలేదు, కొంచెం హడావిడిగా తొందరగా పనులు కంప్లీట్ చేసేసి ఈరోజు వీడియో అయితే ఉందన్నమాట. సేల్ ఉంది అమెజాన్లో, ఆ సేల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకా ఫాస్ట్గా వీడియో ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేయాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ చేశాను. సో హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే చేశానండి. ఆల్రెడీ ఈ వీడియో మీకు ముందే వస్తుంది. సో హ్యాండ్ బ్యాగ్స్ అయితే భలే భలే అందంగా ఉన్నాయి.
ఏమా ఎక్కడికి వెళ్ళిపోయి
వచ్చేసారమ్మా. సో హ్యాండ్ బ్యాగ్స్, మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసారు సెలవులకి. తీలా ఓకే
తీస్తున్నాం.
మేడం ఎవరు వస్తున్నారు చూడండి.
మా మేడం అనమాట, అసలైన మేడం.
ఎవరా మేడం?
అమ్మమ్మ, ఈమె వాళ్ళ అమ్మ.
మా మమ్మీ వచ్చింది ఫ్రెండ్స్.
Bye bye.
ఏమో
కావాలంటే మీరు కూడా వచ్చి కొనుక్కొని వెళ్ళండి.
ఇది ఓకే. ఇంకోటి ఆహా దాంట్లోనే చూడు. సో ఇది చూడండి,
వావ్, క్లాసిక్
ఇది చూడండి, అది చెడిపోయింది పెట్టున్నారు. సో డ్రెస్ కూడాని నేను అమెజాన్లోనే పర్చేస్ చేశానండి. ఇది నేను పర్సనల్గా కొనుక్కున్నాను అనమాట.
చాలా బాగుంది.
అందుకని వీడియోస్లో అయితే లింక్ ఇవ్వట్లేదు. ఈరోజు వీడియోలో ఇది నార్మల్ బ్లాగ్ కాబట్టి ఇందులో అయితే ఇస్తాను. ఈ బ్రాండ్లో కుర్తీస్ చాలా బాగుంటాయి అండ్ మెయిన్లీ బడ్జెట్లో వస్తాయండి. 700లో టోటల్ మనకి కుర్తా సెట్ అయితే వస్తుంది అనమాట. చూడండి పింక్లో చాలా ట్రై చేస్తున్నాను నేను ఇందులో, కాకపోతే సో లింక్ అయితే మీరు ట్రై చేయొచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ ఎలా ఉన్నాయి? ఈ హ్యాండ్ బ్యాగ్ బాగుంది అండ్ పర్స్ కూడా.
వచ్చేసారు అమ్మమ్మ గారు.
మైక్ కూడా ఇక్కడ తిరుగుతుందా?
అవును అక్కడే.
వాయమ్మో.
ఇదిగోండి డైలీ అప్పుడు ఎవరు ఈమె
అమ్మమ్మ వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు పిలిపించారు చెప్పు,
హాల్. ఇప్పుడు మాకు దసరా హాలిడేస్ వచ్చేసి వస్తున్నాయన్నమాట.
ఎందుకు అంత తిప్పుకుంటున్నావు, ఓవర్ యాక్షన్?
చిన్న తిప్పుకోదు.
మా మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇది వచ్చేసి మా మమ్మీ సెకండ్ హ్యాండ్.
చిన్న తిప్పుకో.
ఇదిగోండి, బాయ్ బాయ్.
ఇంకా దోసకాయ పప్పు అయితే చేసాం కదండి. ఇంకా దాంట్లోకి వచ్చేసి అమ్మ రాగానే అన్నం అయితే ఆల్రెడీ మార్నింగ్ నేను పెట్టేశాను. కాకపోతే ఇంకా కొంచెం తక్కువ ఉండిందనమాట, రెగ్యులర్ లాగానే పెట్టేశాను. ఇంకా సరే కొంచెం అన్నం వండుకుందామంటే ఎందుకు దోసకాయ పప్పులోకి ఇలాంటి వాటిల్లోకి రాగి సంగటి బాగుంటుంది. ఇంట్లో రాగి పిండి కూడా తెచ్చి చాలా రోజులైంది, ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిందనమాట అమ్మ లాస్ట్ టైం వచ్చినప్పుడు. సరే అని చెప్పి ఇంక అప్పటికప్పుడైతే సంగటి అయితే చేసిందండి. నేను కూడా చూడగానే ఇంకా సంగటి తిని చాలా రోజులైంది కదా అని చెప్పేసి సంగటి వేసుకొని అయితే తిన్నాను అనమాట. పప్పు కూడా చాలా బాగా వచ్చింది దోసకాయ పప్పు. నేను దోసకాయలు వచ్చేసి పచ్చడికి అలాగే పప్పుకి రెండు చేద్దామని చెప్పి పెట్టానండి. అమ్మ వాళ్ళు వచ్చేలోపు చెయ్యాలని, కాకపోతే నాకు ఆ వీడియోస్ వల్ల లేట్ అయిపోయిందనమాట. కాకపోతే ఇంకా అమ్మ వచ్చి రాగానే నేను వీడియో చేసుకుంటూ ఉన్నాను. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మొత్తం వేసేసి పప్పు చేసేసింది అనమాట. దోసకాయలు అన్నీ వేసి పాడైపోయిందేమో అనుకున్నాం కానీ పర్ఫెక్ట్ ఉండింది అనమాట. పచ్చిమిరపకాయలు అన్నీ ఎక్కువ కట్ చేస్తున్నాను. ఆ పచ్చిమిర్చికి ఆ కందిపప్పు అన్నింటికి కూడా పర్ఫెక్ట్గానే సరిపోయింది, చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే లౌక్యకి పప్పు నచ్చలేదంటే నాకు గోంగూర పచ్చడి కావాలి అని చెప్పి అప్పటికప్పుడు అయితే మళ్ళీ గోంగూర పచ్చడి అయితే చేపించుకుంటుందండి. పిల్ల అసలు గోంగూర పచ్చడి తింటదా?
ఏమో ఒక్క పచ్చిమిరపకాయ వేయాలంట.
కారం ఉండకూడదు మళ్ళా.
అది
ఇప్పటికిప్పుడు కోసుకొచ్చా గోంగూర.
అది కూడా కోసుకో. పప్పు ఇష్టం ఉండదంట, పప్పు కూర.
ఎవరికి ఆంకే ఆంకేమీ ఇష్టం ఉండదు, నువ్వు వస్తే అన్నీ కావాలంటది.
మాకేమో
నువ్వు లేకపోయావు అనుకో.
మా నాన్నమ్మ
సో ఇంకా అప్పటికప్పుడైతే మళ్ళీ గోంగూర పచ్చడి చేయించుకొని దాంతో అయితే అన్నం తినిందండి. అమ్మ వచ్చింది కదా గారాబం. ఈ లోపే అత్తయ్య వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పప్పు చేసేది కానీ ఇవన్నీ కూడా వీడియో షూట్ చేయలేదు. వాళ్ళు ఒక గంట సేపు అయితే ఉన్నారనమాట. ఇంకా లంచ్ కూడా రెడీ అవ్వలేదు, ఉండండి అంటే ఇంకా లేదు పని ఉంది అని చెప్పేసి ఇంకా పిల్లల్ని చూసేసి తర్వాత అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా అదండి ఈరోజు అయితే మళ్ళీ చూపించలేదు అంటారేమో. పప్పు ఇవన్నీ కూడా నేను ఒకవేళ బయట ఉంటే చూపించేదాన్ని. అర్జెంటుగా అమెజాన్ వీడియో పోస్ట్ చేయాలి అని చెప్పేసి ఎడిటింగ్ కోసం అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను లోపల నుంచి బయటకు వచ్చేసరికి అమ్మ పప్పు అన్నీ రెడీ చేసింది. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. సో అలా అయితే జరిగిందండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపటి నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, bye, take care.